కలెక్టర్ ఆదేశాలను తుంగలో తొక్కిన కీసర ఎంఆర్ఓ. ప్రభుత్వ భూములు కాపాడాల్సిన బాధ్యత అధికారులది. ప్రభుత్వ భూములు కబ్జా చేస్తే కఠిన చర్యలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం పరిధిలోని దమ్మాయిగూడ మున్సిపల్ పరిధి సర్వే నెంబర్ 574లోని ప్రభుత్వ భూమిలో అక్రమ ఇళ్ల నిర్మాణాలను పై డిసెంబర్ 5న Y8 news ఛానల్లో వచ్చిన వార్తకు ఇప్పటి వరకు ఎలాంటి కూల్చివేతల చర్య చేపట్టకపోవడం దేనికి సంకేతం? కీసర మండలం ఎంఆర్ఓ అశోక్ కుమార్ అక్రమ నిర్మాణాలపై తీసుకుంటున్న నిర్ణయాలు తూతూ మంత్రంగానే ఆర్డర్లు ఇస్తూ అక్రమ భూ యజమానులకు వంత పడుతూ అందిన కాడికి దండుకుంటూ ప్రభుత్వ భూమిలో అక్రమంగా లేఅవుట్లు తయారు చేసి అమాయక ప్రజలకు అమ్ముకొని కోట్లకు పైగా దండుకుంటున్నారు. దీనిపై స్థానిక కీసర మండలం ఎంఆర్ఓ అశోక్ కుమార్ చోద్యం చూడడం ఎంతవరకు సమంజసం? ఈ సర్వే నెంబర్ 574లో మాత్రమే ఎందుకు డిమానేషన్ చర్యలు తీసుకోకపోవడంపై స్థానిక ఒక జర్నలిస్ట్ వివరణ కోరగా తక్షణమే డిమానులేషన్ చేస్తామని చెప్పి చేయకపోవడం ఆంతర్యమేమిటి?
దీనిపై వెంటనే మేడ్చల్ జిల్లా రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములు ఇతరులు స్వాధీనం ఉన్నట్లయితే వెంటనే నోటీసులు జారీ చేసి వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వ భూమిగా గుర్తిస్తూ బోర్డులను పాతాలని స్థానిక ప్రజలు, నాయకులు కోరుచున్నారు. కలెక్టర్ ఆదేశాలను తుంగలో తొక్కిన కీసర ఎంఆర్ఓ. ప్రభుత్వ భూములు కాపాడాల్సిన బాధ్యత అధికారులది. ప్రభుత్వ భూములు కబ్జా చేస్తే కఠిన చర్యలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం పరిధిలోని దమ్మాయిగూడ మున్సిపల్ పరిధి సర్వేనెంబర్ 574లోని ప్రభుత్వ భూమిలో అక్రమ ఇళ్ల నిర్మాణాలను పై డిసెంబర్ 5న Y8 news ఛానల్లో వచ్చిన వార్తకు ఇప్పటి వరకు ఎలాంటి కూల్చివేతల చర్య చేపట్టకపోవడం దేనికి సంకేతం? కీసర మండలం ఎంఆర్ఓ అశోక్ కుమార్ అక్రమ నిర్మాణాలపై తీసుకుంటున్న నిర్ణయాలు తూతూ మంత్రంగానే ఆర్డర్లు ఇస్తూ అక్రమ భూ యజమానులకు వంత పడుతూ అందిన కాడికి దండుకుంటూ ప్రభుత్వ భూమిలో అక్రమంగా లేఅవుట్లు తయారు చేసి అమాయక ప్రజలకు అమ్ముకొని కోట్లకు పైగా దండుకుంటున్నారు.
దీనిపై స్థానిక కీసర మండలం ఎంఆర్ఓ అశోక్ కుమార్ చోద్యం చూడడం ఎంతవరకు సమంజసం? ఈ సర్వే నెంబర్ 574లో మాత్రమే ఎందుకు డిమానేషన్ చర్యలు తీసుకోకపోవడంపై స్థానిక ఒక జర్నలిస్ట్ వివరణ కోరగా తక్షణమే డిమానులేషన్ చేస్తామని చెప్పి చేయకపోవడం ఆంతర్యమేమిటి? దీనిపై వెంటనే మేడ్చల్ జిల్లా రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములు ఇతరులు స్వాధీనం ఉన్నట్లయితే వెంటనే నోటీసులు జారీ చేసి వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వ భూమిగా గుర్తిస్తూ బోర్డులను పాతాలని స్థానిక ప్రజలు, నాయకులు కోరుచున్నారు.